గత ఐదేళ్లలో ఒక డ్రైన్ పూడిగా తీయలేదు ఒక కాలువ క్లీన్ చేయలేదు వాళ్ళు పాపాలు నేడి మనకి శాపాలుగా మారాయి అని పేర్కొన్న సీఎం చంద్రబాబు ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తా ఉంటాయి అదే సమయంలో మనం కూడా కొన్ని వాతావరణంలో పెను మార్పులు వచ్చే విధంగా మనం కూడా చేశాం కాబట్టి ఇప్పుడు చూస్తా ఉంటే ఎక్కడ చూసినా క్లౌడ్ బరస్టింగ్ అంటే ఆకాశంలో ఉండే మేఘాలు ఒకేసారి వర్షంగా మారిపోయి ఒకే ప్రాంతంలో కుంభ వృష్టి వర్షం వచ్చే పరిస్థితి వస్తా ఉంది ఇవన్నీ వచ్చి మళ్ళా మనుషులు చేసే తప్పులు ఇప్పుడు ఇక్కడ చూశాం ఎక్కడ చూసినా ఒక డ్రెయిన్ కూడా తవ్విన పాపాన బోలేదు ఒక కాలో తొవ్విన పాపాన బోలేదు ఇంకొక పక్క ఎక్కడ చూసినా తప్పుడు గున్నులేసుకొని తినేసే పరిస్థితికి వచ్చారు అన్ని పాపాలు వీళ్ళు చేసిన పాపాలు మన పట్ల శాపాలుగా మారాయి ఈ రోజు మన అందరం కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వచ్చింది నేను చాలాసార్లు మీకు ఒక మాట చెప్పాను ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పరిపాలన ఆ పరిపాలన యొక్క ఫలితాలు మీరు చూస్తే వ్యవస్థలు మొత్తం భ్రష్టు పట్టాయి కడాని వెన్నిటి వల్ల ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు అందుకని నాకు పది రోజులు పట్టింది మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు బొమ్మన్నా పోయే పరిస్థితులు కూడా లేరు అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేర్లో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది రెండే మార్గాలు ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి పైన వచ్చే నీరు ఆపాలి పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు వర్షాలు పడ్డాయి ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి దాంట్లో మళ్ళా ఒక లారీయో ఒక ట్రాక్టర్ తీసకపోతే ఒక బ్రొక్ తీసకపోతే అది కూడా కోరకుపోయే పరిస్థితి వచ్చింది అయినా ఎక్కడికక్కడ మళ్లీ దాన్ని లాక్కుంటూ మళ్లీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టి వేస్తే కొట్టుకొని పోతుంది ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్లు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేశాం అక్కడ